ఏ దేశంలోనైనా భారీ రవాణా ప్రాజెక్టు నిర్మించాలంటే ప్రాజెక్టు విలువ, లోటుపాట్లు, బడ్జెట్ డిజైన్లు, విదేశీ సంస్థలతో ఒప్పందం, విధి విధానాలు, చెల్లింపులు, నిర్మించే సంస్థ కావాలి. ఎక్కడైనా ప్రాజెక్టు నిర్మించాలో అక్కడ సర్వే చేయడం, స్థల సేకరణ, నాణ్యతతో కూడిన అన్ని పనులు, ఆటంకాలు లేకుండా గుడులు, నదులు, చెరువులు, నివాసిత స్థలాల సేకరణ, పర్యవేక్షణ, ప్రారంభం నుండి ముగిసే వరకు ఎన్నో రకాల పరీక్షలు, ప్రయోగాత్మకంగా వినియోగంలోకి తెచ్చే ముందు ట్రయల్ రన్, ఇలా ఎన్నో జాగ్రత్తలతో పరీక్షలు నిర్వహిస్తారు. ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతోనే ఆ రవాణా సౌకర్యం వంతంగా ఉండి విజయవంతమవుతుంది. భారత ప్రజలకు రోడ్డు రవాణా, రైలు రవాణా, విమాన రవాణా, మెట్రో రైలు రవాణా చూశారు. కానీ మిగిలింది ఇప్పుడు బుల్లెట్ ట్రైన్. ఈ ట్రైన్ విమానానికి సమాన వేగంగా గమ్యాలను ఇప్పటికే జపాన్ చేరుకుంటుందని జపాన్, చైనా, జర్మనీ లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో వినియోగంలోకి వచ్చాయి. భారత్ ప్రజలకు బుల్లెట్ ట్రైన్ ప్రయాణం ఎప్పుడొస్తుందా అని అనుకుంటున్న తరుణంలోనే భారత ప్రధాని నరేంద్ర మోడీ అంతర్జాతీయ జపాన్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని అహ్మదాబాద్ నుండి ముంబై వరకు ఈ రైలు ప్రయాణం ప్రయాణించనుంది. ఇప్పటికే పనులు ప్రారంభించబడ్డాయి. High Ahmedabad high speed rail project పేరుతో బుల్లెట్ ట్రైన్ రైలును ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు నడిపేందుకు భారీ బడ్జెట్తో పనులు మొదలుపెట్టినా అనుకున్నంతగా స్పీడ్గా పనులు సాగటం లేదనే తెలుస్తుంది. లక్ష కోట్ల ప్రాజెక్టు అనుకున్న సమయానికి పూర్తి చేసినట్లయితే బడ్జెటులో జరిగిపోతుందని అంచనా. సమయం ఎక్కువైతే బడ్జెట్ పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టు వల్లే బడ్జెట్ పెరిగే అవకాశం ఉందంటున్న ఆర్థిక నిపుణులు. జపాన్ అంతర్జాతీయ సహకార సంస్థ జికా అందిస్తుండటంతో పనులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ల స్తంభాల ఏర్పాటు, నూట యాభై కిలోమీటర్ల వంతెనల ఏర్పాట్లు పనులు పూర్తయినాయి. సాధారణంగా లెవెల్ క్రాసింగ్ లేకుండా ఎత్తైన స్తంభాల మీదుగా ప్రయాణించే విధంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. పశువుల సంచారం, ప్రజల రాకపోకలు ఉండే ప్రాంతాలలో ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అహ్మదాబాద్, ముంబై వాణిజ్య కేంద్రాలు కావడంతో బుల్లెట్ ట్రైన్ ప్రయాణం చేయగలరని తెలుస్తుంది. విమానంలో గంట సేపు ప్రయాణానికి గంట ముందు విమానాశ్రయానికి చేరాల్సి ఉంటుంది. విమానం దిగి లగేజీ తీసుకొని చెకింగ్ ఇలాంటి సమయాలన్నీ కలుపుకొని రెండు మూడు గంటలు సమయం పడుతుందని తెలుస్తుంది. అందుకే బుల్లెట్ ట్రైన్ అందరికీ అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నారు. ఇప్పటికే ఫ్రాన్స్, బ్రిటన్, స్వీడన్ బుల్లెట్ ట్రైన్ల వాడకంలో ఉన్నాయి. విక్రోలి వద్ద ఇరవై ఒకటి కిలోమీటర్ల సొరంగ మార్గం, మిగతా ఏడు కిలోమీటర్లు సముద్ర మార్గం నుండి బుల్లెట్ ట్రైన్ ప్రయాణించనుంది. గుజరాత్లో పన్నెండు రైల్వే స్టేషన్లు, మహారాష్ట్రలో నాలుగు రైల్వే స్టేషన్లు, ఎనిమిది నదులపై వంతెనలను నిర్మిస్తూ ముందుకు సాగుతున్న బుల్లెట్ ట్రైన్ రైలు మార్గం పనులు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అందుబాటులోకి వస్తుందని అంచనా కడుతున్నారు.